తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు 11 నెలలు కావస్తోంది. ఈ 11 నెలల్లో
తోపుడు పా.
చేసింది ఏమి లేదు, కానీ ప్రజలకు కానీ ఈ రాష్ట్రానికి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను మాత్రం ఇబ్బంది చేసే కార్యక్రమం జరుగుతోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులనే కాదు, సోషల్ మీడియా వాళ్ళనే కాదు, సింపథైజర్స్నే కాదు, ప్రతి ఒక్కరిని కూడా అరెస్ట్ చేసే కార్యక్రమం అంతా జరుగుతోంది. లేని కేసులన్నీ కూడా మళ్ళీ కొత్తగా బనాయించి దొంగ కేసులు, అసలు ఇన్సిడెంటే ఉండదు, ఇన్సిడెంట్ లేకపోయినా కూడా కేసులు బుక్ చేసి, లేకుంటే ఎస్సీ ఎస్టీ కేసులు బుక్ చేసి,
వెనక్కి జరగ బండి కింద పడుతుంది. చిన్న వెనక్కి జరుపు.
వాళ్ళందరినీ కూడా ఇబ్బంది చేసే కార్యక్రమం, వాళ్ళ ఫ్యామిలీస్ని అంతా కూడా అరెస్ట్ చేసే కార్యక్రమం, వాళ్ళను కూడా పోలీస్ స్టేషన్కి పిలుచుకొచ్చి ఇబ్బందులు చేసే కార్యక్రమం అంతా కూడా జరుగుతున్న పరిస్థితి ప్రజలందరికీ కూడా బాగా తెలుసు. ఈ 11 నెలల్లో జరిగే తంతే ఇది. ఈ ప్రభుత్వానికి, ఎందుకంటే ఈ ప్రభుత్వాన్ని నమ్మి పోలీస్ అధికారులు అయితేనేమి, మిగతా అధికారులు అయితేనేమి, వీళ్ళందరూ ఇదేదో పర్మనెంట్ అనుకొని వీళ్ళు ఈ దొంగ కేసులు ఇవన్నీ కూడా చేస్తున్నారు. సో డెఫినెట్గా అప్పుడేదో లోకేష్ చెప్తాన్నాడు రెడ్ బుక్ అని చెప్పి, మేము కూడా ప్రతి ఒక్కరం కూడా రెడ్ బుక్కో బ్లూ బుక్కో ఏదో ఒక బుక్కు పెట్టి రాసుకునే కార్యక్రమం జరుగుతోంది. సో తప్పకుండా దీనికి మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం ఈ అధికారుల పైన ఉంది, ఈ చేపిస్తున్న నాయకుల పైన కూడా ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పేసి మేమైతే ఘంటాపథంగా చెప్తున్నాం. ఎందుకంటే బాలు వేస్తే తిరిగి అది మళ్ళా వస్తుంది అంతే, గురుత్వాకర్షణ శక్తి. సో దాని ప్రకారం ఖచ్చితంగా చేసిన దానికి మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. సో అధికారులు ఇప్పటికైనా కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. డెఫినెట్గా వాళ్ళపైన చర్యలు తీసుకునే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది. అన్యాయంగా కేసులు పెడితే పాత కేసులన్నీ తిరగదోడి ఈరోజు చేసే కార్యక్రమం అంతా చూడండి. ఈరోజు అహ్మద్ బాషా అయితేనేమి, గుడ్డి నాగేంద్ర అయితేనేమి, కడపలోనే, కడప ఇదే కాకోకుండా మిగతా అన్ని కాన్స్టిట్యున్సీల్లో కడప జిల్లాల్లో కూడా పెద్ద ఎత్తున చేస్తున్న పది ఈరోజు అహ్మద్ బాషాను అదేదో తీవ్రవాదులను లేకుంటే ఇంకా ఏదైనా ఈ దేశానికి నష్టపరిచిన వాళ్ళ మాదిరిగానో దేశద్రోహులుగానో ఆ రకంగా తీసుకొచ్చినట్టుగా తీసుకొచ్చిన పరిస్థితి ఏంది? రాజీ అయిన కేసు, అది కూడా బెయిలబుల్ అఫెన్స్, బెయిలబుల్ సెక్షన్లో ఉన్న కేసు అది. ఆ కేసు పెట్టిన వాళ్ళు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఆ కేసును మళ్ళా సెక్షన్స్ మార్చి నాన్ బెయిలబుల్ సెక్షన్లన్నీ వేసి దాదాపు 8 మంది ఎస్ఐలు, 4 సిఐలు, దాదాపు 15 మంది దగ్గర దగ్గర పోలీసులు, ఇంతమంది బాంబేకు పోయి తీసుకొచ్చినారంటే నిజంగా కూడా ఆశ్చర్యం వేస్తుంది. అని ఇదేదో ఎలకన పట్టినట్టు ఉంటుంది కొండను దవ్వి. ఆడ కోర్టుల్లో ఒక సెకండ్ నిలబడదు. అది కూడా హైకోర్టులో క్వాష్ చేయడం జరిగింది ఈ ఎఫ్ఐఆర్నే
False case.
ఒక ఫాల్స్ కేసుగా. 2.5 సంవత్సరం తర్వాత ఆడన్న హైకోర్టులో జడ్జి కూడా నవ్వుతున్నారన్నమాట. 2.5 సంవత్సరం తర్వాత సెక్షన్లు మార్చి లుకౌట్ నోటీస్ ఇచ్చి తీసుకొచ్చి అరెస్ట్ చేసినారంటే నిజంగా కూడా నవ్వి ఆమె ఇమీడియట్గా కూడా స్క్వాష్ చేసిన పరిస్థితి అన్నమాట. సో ఆ కేసులో ఈరోజు వరకు కూడా మళ్ళా దానికి పీటీ వారెంట్ వేసినారంట. ఏమంటే సోషల్ మీడియాలో ఏదో వచ్చిన పోస్టును అప్లోడ్ చేసింది అంతే, ఫార్వర్డ్ చేసడం జరిగింది, షేర్ చేయడం జరిగింది, ఇంతే. దానికి ఒక కేసు, ఆ కేసుకు మళ్ళీ ఇప్పుడు పీటీ వారెంటు. అంటే ఇంక ఎన్ని రోజులు పెట్టుకోవాలనుకున్నారో ఇట్లా ఈ రకంగా. వాళ్ళకు కూడా తెలుసు ఈ కేసులు నిలబడవని, అయినా కూడా ఇబ్బంది పెట్టాలి, వాళ్ళని ఏమన్నా సంతోషపరచాలేమో, లీడర్లను ఏమన్నా సంతృప్తి పరుస్తారేమో, మరి వాళ్ళకే తెలియాలి. సో డెఫినెట్గా ఇవన్నీ కూడా మేము కూడా నోట్ చేసుకుంటాం. ఖచ్చితంగా చేపించిన నాయకులకైతేనేమి, చేసిన అధికారులకైతేనేమి ఖచ్చితంగా బుద్ధి వచ్చే కార్యక్రమం వచ్చే విధంగా చేసే విధంగా తప్పకుండా జరుగుతుంది అని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే దీంతో జంబ్లింగ్ కూడా వచ్చే కార్యక్రమం జరుగుతుంది. ఇంకా ఒక సంవత్సరమో సంవత్సరంన్నర ముందే ఎలక్షన్స్ వచ్చే కార్యక్రమం కూడా జరగవచ్చు. సో డెఫినెట్గా ఇంకో 2 ఏళ్లకో ఇంకొక 2.5 సంవత్సరానికో ఎలక్షన్లు వస్తే తప్పకుండా వీళ్ళందరికీ కూడా ఆ డ్రామా, ఆ సినిమా మేము కూడా చూపించే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Sir, కడపలో కేవలం బీసీ నేతలే టార్గెట్ అవుతున్నారని ప్రచారం జరుగుతుంది.
Thank you.
దీని మీద మీరు ఏమంటారు?
వాళ్ళకు బీరని కాదు, ఇంకోటని కాదు, వాళ్ళకు ఎవర వైసీపీ కార్యకర్తలు అయితే చాలు, వైసీపీకి ఓటేసింటే చాలు, వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టాలనేదే వాళ్ళ ఉద్దేశం. ఆ రకంగా చేస్తున్నారు. సో ఇది ఈడే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే మొన్న లింగమయ్య దాంట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న అనంతపూర్కు రావడం జరిగిందనమాట. సో ఆ రకంగా ప్రతి చోట ఇదే కార్యక్రమమే జరుగుతుంది. డెఫినెట్గా ఇవన్నీ కూడా నోట్ అవుతూ ఉంటాయి. తప్పకుండా వాళ్ళపైన యాక్షన్ తీసుకునే కార్యక్రమం జరుగుతుంది.
ఇప్పుడే పెద్దలు పార్లమెంట్ సభ్యులు శ్రీ వైఎస్ అవినాష్ రెడ్డి గారు, మరి అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన జిల్లా అధ్యక్షులు పెద్దలు శ్రీ పి రవీంద్రనాథ్ రెడ్డి గారు, మరి కడప నగర ప్రథమ పౌరులు మరి కె సురేష్ బాబు గారు మాట్లాడడం జరిగింది. మరి ఈరోజు చూస్తుంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చి ఈ 10-11 నెలల కాలంలో ఒక అరాచక పాలన కొనసాగుతుంది, ఒక దుర్మార్గపు పాలన కొనసాగుతుంది. ప్రజలకు ఏ కోశాన మేలు చేయాలని ఒక తపన వాళ్ళ అధినాయకునికి లేదు. మరి ఈ రాష్ట్రంలో ఉండే ఏదైతే శాసనసభ్యులకు కూడా ఏ కోశాన కూడా లేదు. వీళ్ళ టార్గెట్ ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింపథైజర్స్, వీళ్ళే టార్గెట్. వీళ్ళని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలి, ఆర్థికంగా ఇబ్బంది పెట్టాలా, కేసులు పెట్టి ఇబ్బంది పెట్టాలా అనే దాని మీదనే ఈరోజు రీసెర్చ్లు చేసుకుంటూ పిహెచ్డీలు చేసుకుంటూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను మరి సోషల్ మీడియా సింపథైజర్లను అందరినీ కూడా ఇబ్బంది పెట్టే కార్యక్రమం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. మరి ఇవాళ ఈ మీడియా ముఖంగా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం యొక్క అధినేత చంద్రబాబు నాయుడిని అడగదలుచుకున్నాను. అయ్యా, ఎందుకా నీకు అధికారం ఇచ్చింది రాష్ట్ర ప్రజలు? నువ్వు ఎన్నికల ముందు ప్రజలకు ఏం మాట ఇచ్చావు? మరి ఈ 10-11 నెలల కాలంలో నువ్వు ఇచ్చిన మాట ప్రకారంగా ప్రజలకు ఏం చేశావు? దీనికి ముందు ప్రజలకు సమాధానం చెప్పాలి. అంటే నీకు అధికారం ఇచ్చింది ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నామరూపాలు లేకుండా చేయాలని చెప్పి ప్రజలు నీకు అధికారం ఇచ్చారా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకు ఏ నాయకుడు కూడా జెండా కూడా పట్టుకోకూడదని చెప్పి నీకు అధికారం ఇచ్చారా? అంటే నీకు ప్రజలకు నువ్వు ఇచ్చిన హామీలేంటి? సూపర్ 6 అని చెప్పి, సూపర్ 7 అని చెప్పి, మరి హామీలు ఎక్కడికి పోయాయి? మరి ఆ హామీలు నెరవేర్చడానికి నీ సమయాన్ని వెచ్చించు. మీ నాయకులకు చెప్పు, ప్రజలకు మేలు చేయాలని, ఏ కోశాన మేలు చేయాలని చెప్పి దాని మీద సమయాన్ని కేటాయించమని చెప్పు. అది కాకుండా కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని టార్గెట్ చేసుకుంటూ, మరి ఇప్పుడే చెప్పినట్టుగా నా సోదరుడైన అహ్మద్ బాషా గారు ఒక చిన్న పెట్టి కేసు, ఒక చిన్న స్థల వివాదంలో 2022లో, అది కూడా నాన్ బెయిలబుల్ సెక్షన్స్, మరి అది గతంలోనే రాజీ కూడా అయిన కేసులది. మరి రాజీ అయినా కూడా రాజీ పిటిషన్ని కూడా ఆ రోజు చిన్న ఏదైతే మన తాలూకా పోలీస్ స్టేషన్లో కూడా ఇరు పక్షాలు కూడా సమర్పించడం జరిగింది. కానీ ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి దాన్ని ఛార్జ్ షీట్ కూడా ఫైల్ చేయకోకుండా ఎంత దారుణం అంటే ఈ కేసులో ఎంత ఇప్పుడే చెప్పినట్టుగా పార్లమెంట్ సభ్యులు ఎంత భూయిష్టంగా ఉందంటే ఈ కేసు 2022లో కేసు జరిగితే 2024లో wound certificate, grievance wound certificate అని 2024 సెప్టెంబర్లో తీసుకొచ్చి 2025లో మరి ఏదైతే ఏదైతే బెయిలబుల్ సెక్షన్స్ని నాన్ బెయిలబుల్ సెక్షన్స్లోకి కన్వర్ట్ చేసి మరి లుక్అవుట్ నోటీస్ ఇచ్చి, అంటే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్కి అంతా కూడా నోటీస్ ఇచ్చి ఏదో ఒక ఉగ్రవాదిలాగా, ఈ దేశాన్ని తీవ్రవాదిలాగా ఈ దేశాన్ని విడిచి వెళ్ళిపోతున్నాడు, మీ చుట్టూ చంద్రబాబు నాయుడు చుట్టూ ఉండేవాళ్ళు ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఉండే పెద్దలు వేలాది కోట్ల రూపాయలు ప్రభుత్వ సొమ్ముని కాజేసి బ్యాంకులను కరప్ట్ చేసి మరి ఈరోజు విదేశాల్లో ఉండారు. మరి వాళ్ళ గురించి మాట్లాడారు. ఈరోజు చిన్న పెట్టి కేసుని భూతద్దంలో పెట్టి 70 mm స్క్రీన్లో పెట్టి దాన్ని ఏదైతే నాన్ బెయిలబుల్ సెక్షన్స్ పెట్టి మరి ఈరోజు మరి ఏదైతే ఆయన వ్యాపార రీత్యా విదేశాలకు వెళ్తుంటే మరి అక్కడ బాంబే ఎయిర్పోర్ట్లో నిలువరించడం జరిగింది. మరి పండగ కూడా ఆయన వచ్చి వెళ్ళాడు.
పిలిచింటే మేమే పోలీస్ స్టేషన్ పోయింది.
మనకు పిలిచింటే మేమే పోలీస్ స్టేషన్కి వచ్చి హాజరయ్యే వాళ్ళము. మరి అలాంటి పరిస్థితి లేకోకుండా కేవలం ఇప్పుడు చెప్పినట్టు కొందరిని సంతృప్తి పరచాలి. ఈ డిపార్ట్మెంట్ అధికారులు కూడా వాళ్లకు తల వగ్గి పనిచేస్తున్నారు. మరి వాళ్లకు సంతృప్తి పరచాలి. రాక్షస ఆనందం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అరెస్ట్ చేస్తే మరి ఇక్కడ ఉండే అధికారులకు, ప్రజాప్రతినిధులకు రాక్షస ఆనందం. మరి ఈ రాక్షస ఆనందం చాలా రోజులు ఉండదు. మరి అదే కాకుండా అరెస్ట్ చేయడమే కాకుండా ఇప్పుడే చెప్పినట్టు నిజంగా ఎంతమంది, ఒక 8 మంది ఎస్ఐలు, 3 సిఐలు, 10-15 మంది పోలీసులు ఒక తీవ్రవాదిని తీసుకొచ్చినట్టుగా 4-5 కార్లు పెట్టుకొని కార్లు కార్లు మార్చుకుంటూ ఎక్కడికి తీసుకొని పోతున్నామని కూడా తెలియకోకుండా ఎక్కడ పెట్టారని మరి గౌరవ పార్లమెంట్ సభ్యులు ఏదైతే సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గారికి ఫోన్ చేసినా, ఎవరికి ఫోన్ చేసినా కూడా ఎక్కడ పెట్టారంటే కూడా సమాచారం ఇవ్వని పరిస్థితి. అంటే ఏంటి ఇది? ప్రజాస్వామ్య దేశంలో ఉండామా మనము? ఆయన చేసిన తప్పేంటి? ఆయన చేసిన తప్పేంటి?
ఒక చిన్న పెట్టి కేసులో మీరు ఇంత ఈ స్థాయిలో ఈరోజు దేశానికి తెలిసినట్టు విధంగా నిజంగా ఖచ్చితంగా ఏదైతే అధికారులు ఉన్నారో వాళ్ళ మీద పరువు దావా వేస్తాను. ఖచ్చితంగా ఏదైతే మీడియా ఛానల్స్ కానివ్వండి, మరి ఏదైతే పేపర్లు కానివ్వండి, మరి ఖచ్చితంగా మా పరువుని తీసే విధంగా వాళ్ళు ప్రచురించారు కాబట్టి ఖచ్చితంగా ఆ మీడియా ఛానల్స్ పైన కానీ ఆ పేపర్ల పైన కానీ ఖచ్చితంగా పరువు నష్ట దావా కూడా ఖచ్చితంగా వేస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి ఒకటే, మీరు ఎంత చేసినా కూడా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మీ తాటాకు చప్పుళ్లకు భయపడే పరిస్థితి ఎవరు లేరు, మీ కేసులకు భయపడే పరిస్థితి లేదు. ఇప్పుడే చెప్తున్నాం, మీరు ఎన్ని కేసులు పెట్టుకుంటారో పెట్టుకోండి, మేము సిద్ధంగా ఉన్నాం. మేము అన్ని తెగించే ఈరోజు రాజకీయాల్లో ఉన్నాం. మీరు ఎన్ని కేసులు పెట్టుకుంటారో దానికి సంసిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా మనకు ఒక రోజు అనే వస్తుంది. మరి ఈరోజు ఎవరైతే అధికారులు ఒత్తాసు పలికి వాళ్ళ కాలు వాళ్ళ మోకాలు చేతికి ఎవరైతే వంగి నమస్కారాలు పెడుతున్నారో మరి అలాంటి అధికారులకు మా నాయకుడు చెప్పినట్టుగా చట్టాల ముందు నిలదీస్తాం, నిలబెట్టాం. ఎవరైతే ఈ ప్రజాప్రతినిధులు ఈరోజు సుఖానందం పొందుతున్నారో, మరి ఎవరైతే ఈరోజు ప్రజాప్రతినిధులు, మరి ఎవరైతే ఈరోజు రాక్షస ఆనందం పొందుతున్నారో మరి ఆ నాయకులకు కూడా ఎక్కడ వదిలిపెట్టే పరిస్థితి ఉండదు. మరి ఈరోజు మనము పైన ఆకాశం పైన ఉమ్మితే ఆ ఉమ్ము మన పైనే పడుతుంది. ఖచ్చితంగా రాబో రోజుల్లో మనకనేది రోజులు వస్తాయి, అవన్నీ కూడా మీరు కూడా అనుభవించడానికి సిద్ధంగా ఉండండి అని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను.
ఆంధ్ర రాష్ట్రంలో అధికారంలో వచ్చి 9 నెలలు 10 నెలలు అవుతుంది. రాష్ట్రమంతా ఒక మంచి పరిపాలన ఇస్తారు, సూపర్ 6 వాగ్దానాలు నెరవేరుస్తారు, జగన్మోహన్ పెట్టే పథకాలన్నీ సంక్షేమ పథకాలు మళ్ళా కొనసాగుతాయి అని ఎంతో మెచ్చి ఓట్లేసిన ప్రజలకి ఈ 9 నెలల్లో గుండు సున్నా చూపించినారు. కేవలం 9 నెలల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎలా అరచకాలు చేయాలి, వాళ్ళ మీద ఎలా కేసులు బనాయించాలి, వాళ్ళు ఎలా జైలుకు పంపించాలని ఆలోచనలో అదే పని మీద ఉన్నారు తప్ప పరిపాలన చేస్తామని ఆలోచన ఏ కోసాన లేదు. ఏపీ అంటే అమరావతి, ఒక పోలవరం, 2 ఏటీఎం. మోడీనే అన్నాడు ఒకప్పుడు ఎన్నికల్లో చంద్రబాబు నాయుడికి ఏటీఎం లాంటిది పోలవరం అమరావతి అనేది అని. ఈరోజు ఖచ్చితంగా 2 ప్రాధాన్యత ఇస్తున్నారు తప్ప ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని సంక్షేమ పథకాలను నెరవేరుస్తున్న పాపాన పోలేదు. ఈరోజు 9 నెలల్లో రాష్ట్రమంతా ఎన్నో అరాచకాలు జరుగుతున్నాయి, ఎంతో మంది కార్యకర్తని పొట్టన పెట్టుకుంటున్నారు. నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులమని చెప్పి ఉండే వాళ్ళందరినీ కూడా ఈరోజు ప్రతి ఒక్కరిని ఏదో కేసులో పంపించాలని ఆలోచన చేస్తున్నారు. నిజంగా ఈ 9 నెలల్లో ఆగస్టు 27వ తేదీన మా ఇంటి ముందర నగర పరిపాలన సువర్ణ పరిపాలన అందిస్తుంటే ఎక్కడ కానీ చెత్త లేని జిల్లాగా నగరంగా మేము చేస్తుంటే చెత్త నగరం అని చెప్పి చెత్త మేయర్ ముందర ఇంటి ముందర వేయండి, కార్పొరేటర్ ఇంటి ముందర వేయండి అని చేసే వ్యక్తులు ఈరోజు మా డిప్యూటీ సీఎం, మాజీ డిప్యూటీ సీఎం అంజాద్ బాషా తమ్ముడు ఎప్పుడో 2022 ఒక స్థలం వివాదంలో వాళ్ళకి ఆ రోజు గలాట జరిగితే ఆ రోజు కేసులు పెట్టుకొని 22 అంటే ఈరోజు 25 మేలో కేసులు పెట్టించి దాన్ని ఆల్రెడీ వాళ్ళిద్దరు రాజీ అయినా కూడా సునకానందం పొందాలనే ఆలోచనతోనే ఇప్పుడు లుక్అవుట్ నోటీసులు ఒక తీవ్రవాదిలాగా అతను ఏదో తీవ్రవాది అయినట్టు, ఇక్కడ ఏదో 10 మర్డర్లు చేసినట్టు, రాష్ట్రాన్ని దేశాన్ని దాటిపోతున్నట్టు లుక్అవుట్ నోటీసులు ఇచ్చి 4 రోజుల ముందు కడపలో అతను వచ్చి భారీ ఎలక్షన్లో కూడా కోర్టు మీద విశ్వాసంతో విలువలతో కూడిన ఓటుకు కూడా బార్ ఎలక్షన్స్లో ఓటు వేసి ఆ రంజాన్ రోజున పండగ చేసుకుని అతను తిరిగి బాంబేకి వెళ్తే లుక్అవుట్ నోటీసులు ఇచ్చి అరెస్ట్ చేసడం అది సునకానందం కాదా అని చెప్తున్నా. నిజంగా ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ జిల్లానే కాదు, వాళ్ళ అరాచకాల్ని మా జగన్మోహన్ గారు పూర్తిగా ఏలెత్తి చూపిస్తున్నాడు రాష్ట్రంలో. నిజంగా మీకు అవకాశం ఇచ్చింది 5 సంవత్సరాలు మంచి పరిపాలన ఇవ్వాలని మీ మీద ఎన్నో నమ్మకాలు పెట్టి ప్రజలు ఓట్లు వేసి 50, 170, 162 సీట్లు ఇచ్చిన మీకు పరిపాలన ఇవ్వాల్సింది పోయి మా మీద కక్షతో కార్పణలతో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద మీరు పెడుతున్నారు. ఇదే మీరు చేస్తే రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా మేము ప్రాధ్యతను తీర్చుకోవాల్సిన అవకాశం ఎంతో ఉంది. దీనికి రెట్టింపుగా మేము కూడా బదులుకు బదులు తీర్చుకుంటాం. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మీ పరిపాలన మీద ఆ ఆలోచన పెట్టండి. ఆ సంక్షేమ పథకాలు, సూపర్ 6 పథకాలు అమలు చేయండి అని మేము చెప్తున్నాం. రాబోయే రోజుల్లో ఇదే విధంగా ఈ శాసనసభ్యురాలు ఇంతకింతకి రెట్టింపు తీర్చుకుంటామని కూడా తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కడప నగరం మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేమందరం కూడా శపథం చేస్తున్నాం.